ఎప్పుడన్నా జలుబు చేసినప్పుడు పుల్లటి పండ్లు తింటే జలుబు ఎక్కువ అవుతుంది అనుకుంటారు. ఇది మాత్రం కేవలం అపోహ మాత్రమే. పుల్లటి పండ్లల్లో విటమిన్ సి బాగా ఉంటుంది. విటమిన్ సిని బాగా అందిస్తే రిపేరు, క్లీనింగ్ బాగా జరగటానికి, ఆ ఇన్ఫెక్షన్ కారణమైన క్రిములను చంపటానికి ఇది చాలా బాగా ఉపయోగపడతాయి. కాబట్టి బత్తాయి రసం కానీ, కమలా రసం కానీ, తేనె నిమ్మకాయ నీళ్లు కానీ ఇట్లాంటివి ఏవైనా సరే జలుబు ఉన్నప్పుడు వాడుకోవటం నష్టమేమీ లేదు. కాకపోతే జలుబు చేసినప్పుడు మీరు వాడే ఇలాంటి పళ్ళు మాత్రం బాగా పండిన బత్తాయి, బాగా పండిన కమల, బాగా పండిన నిమ్మకాయ ఇలాంటివి ఉపయోగించాలి. ఈ రసాలలో పంచదార వేశారా, బెల్లం వేశారా జలుబు ఎక్కువ అవుతుంది. పంచదార బెల్లాల వల్ల ఇమ్యూనిటీ డౌన్ అయిపోతుంది, బ్యాడ్ బ్యాక్టీరియాలు ఎక్కువ అవుతాయి, ఇన్ఫ్లమేషన్ ఇవి బాగా పెంచుతాయి పంచదారలు ఇట్లాంటివి. కాబట్టి మీకు జలుబు చేసేది ఆ పంచదార వల్ల కానీ బత్తాయి రసం, కమలా రసం వల్ల కాదు. ఎప్పుడు జలుబు చేసినా ఇట్లాంటి వాటిని చక్కగా త్రాగండి, ఇమ్యూనిటీకి మీరు సహకరించండి. ఆ ఇమ్యూనిటీ త్వరగా మీ సమస్యని తగ్గించటానికి, వైరస్ బ్యాక్టీరియాల్ని సంహరించటానికి మంచి ఆయుధంలాగా సిట్రస్ ఫ్రూట్ జ్యూసులు బాగా ఉపయోగపడతాయి.